తరిగొండ వెంగమాంబ పాఠం చదువుతున్నది శంకారపు హేమంత్. తరిగొండ వెంగమాంబ. ఆదిమ సభ ఆదిమ సమాజంలో వ్యక్తులందరూ సమానులే. కానీ కాలక్రమంలో వ్యక్తుల మధ్య అంతరాలు ఏర్పడ్డాయి. కుల మతాది భేదాలతో భేదాలతో పాటు ధనికులు, పేదలు, పండిత పామరులు, అధికారులు, సామాన్యులు, పాలకులు, పాలితు పాలితులు వంటి భేదాలు, హెచ్చు తక్కువలు ఏర్పడ్డాయి. అట్లాగే పురుషస్వామ్యం ఆధిక్యం ఏర్పడి స్త్రీల పట్ ఆధిక్యం ఏర్పడి స్త్రీల పట్ల వివక్ష, చిన్నచూపు చేటు చోటు చేసుకున్నాయి.
ఆధిక్యం.
ఆదిమ కాలం నుండి నేటి వరకు ప్రతిభా పాటవాలలో, శక్తి సామర్థ్యాలలో పురుషులకు తీసిపోమని నిరూ నిరూపించుకున్న మహిళామణులు ఎందరో ఉన్నారు. అటువంటి మహిళలలో తరిగొండ వెంగమాంబ ఒకరు. వెంగమాంబ రెండున్నర శతాబ్దాల కిందటి చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది. తండ్రి పేరు కానాల కృష్ణయార్యుడు, తల్లి పేరు మంగమాంబ. బాల్యంలోనే ఆమెలో భక్తి భావనలు వే భక్తి భావనలు వేళ్ళూనుకున్నాయి. ఆనాడు చిన్నపిల్లలకే పెళ్ళిళ్ళు చేసేవారు. అదే విధంగా వెంగమాంబకు కూడా పెళ్ళి అయ్యింది. కానీ ఆమె మనసు సంసారం మీద కాక భగవంతుడి మీద లగ్నమయ్యింది. భర్త మరణించాడు. నాటి సంప్రదాయం పక ప్రకారం బొట్టు, జుట్టు, గాజులు తీసివేయడం వంటి మూఢాచారాలకు ఆమె లొంగలేదు. వెంగమాంబను సామాజిక కట్టుబాట్లు అనుసరించేటట్లు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఆమెను ఎన్నో కష్టాలు పాలు చేశారు. హిరణ్యకశిపుడు పెట్టిన హింసలు ప్రహ్లాదుని బాధించినట్లే ఇవన్నీ ఆమె ఆమెను బాధించలేదు. వెంగమాంబ అప అప్రయత్నంగానే ఎన్నో మహిమలు చూపింది. ఆమెకు ఎందరో భక్తులు ఏర్పడ్డారు. ఆమె సామాజిక సహజ పాండిత్యంతో
సామాజిక సహజ పాండిత్యం. మళ్ళా చదువు.
సహజ పాండిత్యంతో అలవోక అలవోకగా ఎన్నో రచనలు చేసింది.
ఉమ్.
వెంగమాంబ సాహిత్యంలో అన్ని ప్రక్రియలోనూ రచనలు
అన్ని ప్రక్రియల్లోనూ.
అన్ని ప్రక్రియల్లోనూ రచన రచనలు చేసింది. ఆమె యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. కవులందరిలో ఎక్కువ యక్షగానాలు రచించిన ఘనత వెంగమాంబదే. తాళ్ళపాక అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటికీ ఏ తాళం వాడాలో కూడా చెప్పింది. అన్నమయ్యలాగా చక్కని తెలుగు పలుకు బళ్ళను ఉపయోగించింది. చలివేంద్రాలు, అన్న సత్రాలు ఏర్పాటు చేసింది. నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. అష్టఘంటాలు అనే పేరుతో ఎనిమిది మంది వ్రాతగాళ్ళను నియమించి
వాతగాళ్ళను కాదు, వ్రాతగాళ్లను
వ్రాతగాళ్ళను నియమించింది నియమించింది
నియమించి నియమించింది లేదు, నియమించి
నియమించి తన గ్రంథాలకు తన గ్రంథాలకు ప్రతులు వ్రాయించి తన గ్రంథాలకు ప్రతులు వ్రాయించి అడిగిన వాళ్ళకు ఇచ్చేది.
గ్రంథాలకు
ఆ విధంగా వేంగమాంబకు వేంగమాంబ రచనలు దేశంలో అన్ని ప్రాంతాల వారికి పరిచయం అయ్యాయి.
వెంగమాంబ
తానేమీ చదువుకోలేదని వినయంగా రాజయోగసారము, భాగవతము, ద్విపద కావ్యాల్లో ఆమె చెప్పుకుంది. వినరయ్య కవులారా విద్వాంసులారా, వినరయ్య మీరెల్ల రనఘాత్ములారా, ఘన యతి ప్రాస సంగతులు నేనెరుగా, వరుసనాక్షేపించవలదు సత్కృపను, శ్రీకరంబ శ్రీకరంబుగా నారసింహుల కరుణ
నీ కథ కరుణని
కరుణిని కథ ప్రారంభ ప్రారంభమేర్పడించదును. ద్విపద రచన వెంగమాంబ వెంగమాంబకు ఇష్టం. తరిగొండలో ఉన్న రోజుల్లోనే నారసింహ నారసింహ శతకం, నారసింహ విలాస కథ, శివనాటకం, రాజయోగసారం, కృష్ణనాటకం, పారిజాతాపహరణం, చెంచునాటకం, శ్రీ కృష్ణమంజరి, శ్రీ రుక్మిణీ నాటకం, ద్విపద భాగవతం, వాసిష్ఠ రామాయణం, ముక్తికాంతా విలాసం, శ్రీ వెంకటాచల మహాత్మ్యం, అష్టాంగ రాజీ అష్టాంగ యోగసారం అని గ్రంథాలు రచించింది. వెంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళ్ళపాక వారి లాలి తరిగొండ వెంగ తరిగొండమ్మ హారతి అనే నానుడి ఏర్పడింది. ఆంధ్రదేశం గర్వించదగిన భక్తి కవయిత్రి తరిగొండ భక్తి కవయిత్రి తరిగొండ వెంగమాంబ.
భక్తి కాదు, భక్త. ఎన్ని నిమిషాలు పట్టింది?
ఐదు ఇరవై నిమిషాలు.
Very good. ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో చదివి చదవగలగాల. హేమంత్ సరైన సమయంలోనే చదివేసినాడు. హేమంత్ క్లాప్స్ కొట్టండి అందరూ.